నమస్తే, హాయ్ అందరికీ. Welcome to SS Vlogs 4185. చూస్తున్నారు కదండి చేపల పులుసు. ఆహా, నువ్వు చూస్తుంటే నోరూరుతుంది కదా, yammy గా ఉంది. కర్రీ అయితే సూపర్ ఉంది. సింపుల్గా ఈజీగా పల్లెటూరు స్టైల్ అండి. పల్లెటూరులో ఎలా చేస్తారో అలాగా. ఇది నేను చేసింది కాదు, మా అమ్మ చేసింది. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ అని చెప్పేసి నేనైతే ఇంటికైతే వెళ్ళాను అనమాట. ఆగ్రా నుంచి ఒంగోలు అయితే వెళ్ళాను. ఒంగోలు దగ్గర పల్లెటూరు మాది. ఒంగోలు వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. చూడండి చేపలు పట్టుకొచ్చినాయండి స్వయంగా మా నాన్న, ఇంకా ఇద్దరు మా వాళ్ళు, అంటే మా చుట్టాలు, మా మామ వరుస అవుతాడు ఆయన, పంచాయన అయితే వీళ్ళే పోయి పట్టుకొచ్చారు. ఫస్ట్ మా నాన్న చేపలు పట్టే దాంట్లో ఫస్ట్ ఉంటాడు. ఈ చేపలనే కదండి, ఆల్ ఇన్ వన్ అనమాట. పొలం పళ్ళు అన్నీ వస్తాయి. పత్తి పని, కరెంటు పని చేస్తాడు, అన్ని పనులు చేస్తావు. మా నాన్నకి ఒకటి రాదంటే లేదు, ఆల్ ఇన్ వన్ ఫేమస్ అనమాట మా నాన్న మా ఊర్లో. అది చేపలు పోయి పట్టుకొచ్చుకొని 4 భాగాలు చేసుకొని పంచుకున్నారనమాట. స్వయంగా పట్టుకొచ్చి, అంటే బయట ఎప్పుడు కొనరు మమ్మల్ని, అంటే చచ్చిని అమ్ముతారని చెప్పేసి చచ్చిపోయినాయి ఇవి. అందుకని పట్టుకొచ్చి ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా వండి పెడుతుంటారనమాట చేపలు. చేపలు స్వయంగా బతికిని పట్టుకొచ్చుకొని తింటే ఆ తృప్తి వేరు, అది న్యాచురల్గా అనిపించింది అనమాట. కాలువలు వస్తాయి కదండి, కాలువల్లో పట్టుకొచ్చినాయి అనమాట. ఒక పక్క మా నాన్న తోమేస్తుంటే మా అమ్మ ఒక పక్క శుభ్రం చేసి క్లీన్ చేసి కడిగేసింది. చూడండి ఎంత క్లీన్గా ఉండయో, బయట కూడా ఎంత బాగా క్లీన్ చేయరు కావాలా అసలు. చూస్తుంటారు మీకే అర్థమవుతుంది. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేశారో. పాపం ఎండలో, ఎర్రటి ఎండలు అండి, మధ్యాహ్నం టైంలో పట్టుకొచ్చాడు మా నాన్న. అప్పుడే ఎండలో అట్లాగే తోమేసుకున్నారు. అసలు ఆ ఎండలోనే, అసలు పల్లెటూరు అంటేనే కష్టజీవులండి, అంత బాగుంటుంది. అసలు స్వయంగా ఇట్లా చేసుకుంటే ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. నచ్చితే మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. చూడండి ఇప్పుడైతే కర్రీ అయితే చేసే విధానం అయితే చూపిస్తాను. మా అమ్మ చేస్తుంటే నేను వీడియో అయితే తీసుకున్నానండి. ఫస్ట్ చేపలు క్లీన్ చేసుకున్నాను కదా, కొన్ని చేపలు అయితే ఫ్రైకి అయితే పక్కన పెట్టేసింది. చేపలు మధ్యలోకి అయితే కట్ చేయలేదు, ఎంత పొడుగుంది చేప అంత పొడుగా అట్లాగే వేసింది అనమాట. చేపలకి పసుపు కారం అండి. పసుపు కారం కూడా న్యాచురల్ అండి, మందులు వేయకుండా పండించిన కారము పసుపు వేసేసుకున్నాము, చాలా బాగుంటుంది. అట్లా మందులు వేయకుండా తిండి మేలండి, మంచిదన్నమాట. అందులో జీలకర్ర ధనియాల పొడి వేసిందండి. ఇంకా అదే మసాలా. జీలకర్ర అంటే ధనియాలు, జీరా, మెంతులు, కరివేపాకు ఈ మూడు ఫ్రై చేసుకొని మిక్సీ చేసి పెట్టుకొని పౌడర్ పెట్టుకుందనమాట మా అమ్మ. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎప్పుడైనా చేయాలనుకుంటే ఇట్లా ట్రై చేయండి. వచ్చి అన్నీ మిక్స్ చేసుకొని సాల్ట్, అదే కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు కూడా వేసి మా అమ్మ ఎక్కువ కల్లుప్పే వాడుతుంది. కల్లుప్పు వేసి మొత్తం మిక్స్ చేసేసి మ్యాగ్నేట్ చేసి పెట్టింది అనమాట. దానికి రెస్ట్ ఏం అవసరం లేదు. ముందు చింతపండు నానబెట్టుకొని చూపించాను చింతపండు, అదే దానికి కూరకి ఎంత కావాలో అంతగా నానబెట్టుకోవాలన్నమాట. అది నేను ఒక పాత్ర తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు ఉంటాయి కదండి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ మిక్స్ చేసినవి అవన్నీ వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీకి టేస్ట్ అయితే. అవన్నీ మగ్గిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ వేసేసి కొంచెం మగ్గనివ్వాలన్నమాట తాలింపులో.
తాలింపులో మగ్గితే ఏంటంటే చేప టేస్ట్ వస్తుంది బాగా. మగ్గిన తర్వాత మనం చింతపండు చూపించాను కదండి, అదంతా గ్రేవీ పులుసు తీసుకొని ఆ పులుసు అంతా పోసుకొని ముక్కకు తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలా. అవి ఉడికేటప్పుడు ఇప్పుడు చూడండి, మా అమ్మ దంచేసింది చూడండి, తెల్లగడ్డలు మాత్రం వేసింది, అల్లం ఇంకేం వేయలేదు. తెల్లగడ్డలు అట్లా ఒక కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇంకా అదే ఇంకేం అవసరం ఉంది, కర్రీ అయితే అద్దిరిపోతుందండి. అస్సలు ఒక్కసారి చేసి చూడండి, మీరే వామంటారు. గ్రేవీ కూడా వస్తుంది కర్రీకి. మనం మామూలుగా గ్రేవీ రాదు, అన్ని టమాటాలు ఎక్కువ వేసేసి ఉల్లిపాయలు ఎక్కువ వేసేసి మిక్సీకి బట్టి వేస్తుంటారు, అన్ని మసాలాలు వేసేసి ఫిష్ మసాలాలు అయ్యాయి అని. ఏం అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది కర్రీ అయితే అద్దరిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల పులుసు అయితే అదిరిపోయిందండి, నాకే నోరు ఊరిందనమాట ఆ రోజు. నేనైతే తినేసాను. అంటే నేను ఎక్కువ తినను నాన్ వెజ్, అంటే మా అమ్మ చేసిందా నాన్ వెజ్ ఆ స్మెల్కి నాకు తినాలనిపించింది అనమాట. నాన్ వెజ్ ఏ అయినా సరే సింపుల్గా ఉండిద్ది, టేస్ట్ అయితే అద్దరిపోతాయండి. మీకు నాన్ వెజ్ కర్రీలు కూడా ఏమన్నా కావాలంటే పల్లెటూరు స్టైల్లో నాకు కామెంట్ చేయండి. నేనైతే వెళ్ళినప్పుడు మా అమ్మ చేతితో చేపిచ్చి మరీ మీకు వీడియో తీసి పెడతాను. చాలా సింపుల్గా చేసిద్ది, ఈజీగా అయిపోతుంది, బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అసలు రైస్లో తినచ్చు, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. అసలు చూస్తున్నారు కదండి ఎంత బాగుంది కర్రీ అయితే. మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే ఈ వీడియో అండి, మా అమ్మ కోసం అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి కర్రీ అయితే అదిరిపోతుంది, రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. నచ్చితే కామెంట్ చేయండి. Bye bye, thank you for watching, bye.